కాకినాడ జిల్లా పెద్దాపురంలో సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికుల సమావేశం జరిగింది. మున్సిపాలిటీ విస్తరణకు అనుగుణంగా మున్సిపల్ కార్మికుల సంఖ్యను పెంచాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికులకు సకాలంలో జీతాలు ఇవ్వాలని కోరారు. ఈ సమావేశంలో డి క్రాంతికుమార్, సిరిపురపు శ్రీనివాస్, వర్రె గిరిబాబు తదితరులు పాల్గొన్నారు.
పెద్దాపురం మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చాలా సమస్యలతో ఉన్నారు. ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో విస్తృత సమావేశం, మున్సిపల్ వర్కర్ విస్తృత సమావేశం జరిగింది. ముఖ్యమంత్రి గారు వస్తున్నారనే పేరుతో బ్యాంక్ అకౌంట్ మారుస్తున్నామని యాక్సిస్ బ్యాంక్ అకౌంట్ మార్చారు. రెండు ఒకటో తేదీ పడాల్సిన జీతం ఇప్పుడు దాకా కూడా జీతం పడలేదు. ఈఎంఐలు కట్టడానికి దీని మీద చాలా ఇబ్బందులు కార్మికులు ఎదుర్కొంటున్నారు. తక్షణం వాళ్ళ జీతాలు వేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. రెండోది, పెద్దాపురం పట్టణ విస్తరణ కమిషనర్ గారు ముఖ్యమంత్రి గారు ఎదురుకుండా చెప్పారు. ప నలభై రెండు కిలోమీటర్ల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం ఉందని చెప్పి, నూట రెండు కిలోమీటర్ల డ్రైన్లు ఉన్నాయని, వంద కిలోమీటర్ల పైబడి సీసీ రోడ్లు ఉన్నాయని చెప్పి చెప్పారు. వంద కిలోమీటర్ల డ్రైన్ని తీయడం కోసం ఈ వర్కర్లకు ఎంత టైం పడుతుందో ఒకసారి చెప్పాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఆ శానిటేషన్ వర్కర్లు ఉన్నటువంటి వర్కర్లు అందరూ కలిపితే అరవై మూడు మంది, కానీ చనిపోయిన వాళ్ళు, ఇతర విభాగాల్లో పనులకు పంపించిన వాళ్ళు ఒక పదిహేను పన్నెండు మంది తీసేస్తే మిగిలిన యాభై మంది ఈరోజు మున్సిపల్ వర్కర్లు పెద్దాపురం మున్సిపల్ శానిటేషన్కి పనిచేస్తున్నారు. అంటే ఇరవై తొమ్మిది వార్డుల్లో పనిచేయడానికి కనీసంగా వార్డుకు ఒక్కరు కూడా ఈరోజు లేని పరిస్థితి కనబడుతుంది. కనుక శానిటేషన్ వర్కర్లని అదనంగా వేసుకొని వీళ్ళ పని భారం తగ్గించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. శానిటేషన్ వర్క్ అంటే ఏదో వర్కర్లకి కాళ్ళు కడిగి సాలువాలు కప్పి, ముఖ్యమంత్రి గారు సాలువాలు కప్పి చేయడం కాదు. వర్కర్లకి పని భారం తగ్గించడం, వర్కర్లకి ఆరోగ్యం మీద దృష్టి పెట్టడం చేయాలని చెప్పి మీ సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మహిళలకి పుష్గాట్లు ఇచ్చి తోసుకొని వెళ్ళండి, ఇంటింటికి సేకరణ చేయండి అనేది ఇది సాధ్యమయ్యే పని కాదు. పుష్గాట్లు ఇచ్చారు, చేస్తున్నారు, మగవాళ్ళందరితో చేస్తున్నారు. మహిళల వరకు తుడుపుంచే పని, కాలువలు తీసే పని వరకు పెట్టాలని చెప్పి మీ సిఐటియుగా కోరుతా ఉన్నాం. తక్షణం మున్సిపల్ ప్రభుత్వం స్పందించి శానిటేషన్ వర్కర్లని అదనంగా వేసుకోవాలని చెప్పి, పెద్దాపురం పట్టణ విస్తరణకు అనుగుణంగా శానిటేషన్ వర్కర్లని నియమించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.